హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేగోడీలను స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంట్లోనే ఈజీగా ఇలా చిన్న చిన్న టిప్స్తో చేస్తే కరకరలాడుతూ చేగోడీలు భలేగా ఉంటాయి. ఇలా చేస్తే చేగోడీలు చెడిపోయే ఛాన్సే ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. చేగోడీలను సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా చేగోడీలను చేయడానికి ఒక గిన్నె తీసుకుని దీంట్లో మేము నాలుగు గ్లాసులు మైదా పిండిని వేసుకున్నాము. మేము ఇక్కడ నాలుగు గ్లాసుల మైదా పిండితో చేగోడీలను చేస్తున్నాము. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ మోతాదులో పిండిని తీసుకుని చేగోడీలను ప్రిపేర్ చేసుకోండి. మేము ఇక్కడ నాలుగు గ్లాసుల మైదా పిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకున్నాము. ఈ బియ్యం పిండి వేయడం వలన చేగోడీలు తినేటప్పుడు కరకరలాడుతూ భలేగుంటాయి. అలాగే దీనిలో రెండు స్పూన్లు వాము వేసుకొని వీటన్నిటిని ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని మనం ఏ గ్లాస్ అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం ఇక్కడ ఐదు గ్లాసుల పిండిని తీసుకున్నాం కాబట్టి ఐదు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలి. దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ వాటర్ అంతటిని స్టవ్ పైన పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. మీరు కావాలంటే ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ కారం వాడట్లేదు. మీరు చేగోడీలు కారంగా ఉండాలి అనుకుంటే దీంట్లో కొద్దిగా కారం వేసుకోవచ్చు. మూడు నిమిషాల తర్వాత వాటర్ బాగా హీట్ అవుతుంది. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. పిండి కొద్దిగా లూజ్ అయ్యి గట్టిగా లేకపోతే దీంట్లో కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ పిండి గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పిండిని గరిటెతో కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పిండి అంతటిని గరిటెతో ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. పిండి అంతటిని ప్లేట్లో వేసుకున్న తరువాత దీన్ని గోరువెచ్చగా ఉండేటప్పుడు చేతితో గట్టిగా పిసుకుతూ ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని మనం ఎంత బాగా కలిపితే చేగోడీలు అనేవి అంత గుల్లగా వస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని చేత్తో చిన్న చిన్న ముద్దలా చేసుకుని ఒక ప్లేట్ మీద కానీ ఒక పీట మీద కానీ చేత్తో వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత వీటిని వేళ్ళతో చుడుతూ చివర్లో కొద్దిగా ప్రెస్ చేస్తే చెగోడీల షేప్ అనేది వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకుంటూ వేళ్ళతో చిన్న చిన్న చెగోడీల్లా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ముద్దంతటిని చెగోడీల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చెగోడీలు అనేవి ఎంత సాఫ్ట్గా నీట్గా ఉన్నాయో. ఇలా పిండి అంతటిని చిన్న చిన్న చెగోడీల్లో చేసుకోవాలి. ఇలా చేయడం మీకు కష్టంగా అనిపిస్తే, ఒకవేళ టైం లేకపోతే వీటిని మిషన్లో కూడా సింపుల్గా చేసుకోవచ్చు. చెగోడీలు మిషన్ తీసుకుని దీంట్లో కొద్దిగా పిండి ముద్దను వేసి వీడియోలో చూపిస్తున్నట్టు అలా తిప్పుతూ ఉంటే సన్నగా పొడుగ్గా తీగలా వస్తుంది. ఇలా పిండి అంతటిని మిషన్లో పెట్టి అలా తిప్పుతూ ఉంటే చేగోడీలను చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. మీ దగ్గర ఈ మిషన్ లేకపోతే జంతికలు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో అయినా కొద్దిగా పిండి ముద్దను వేసుకొని ఇలా సింపుల్గా చెగోడీలా చేసుకోవచ్చు. ఇలా సన్నగా వచ్చిన తర్వాత వీటిని ఒక్కొక్కటిని తీసుకొని వేళ్ళతో చుడుతూ చివరిని ప్రెస్ చేస్తూ చెగోడీల్లో చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కదపకుండా రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత గరిటతో వీటిని నెమ్మదిగా అటు ఇటు కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చెగోడీలు అనేవి విరిగిపోకుండా ఎంత నీట్గా ఉన్నాయో. అలాగే మిగతా వాటిని కూడా కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా కొలతలతో చేస్తే ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో చేగోడీలు చేసేవచ్చు. వీటి ముందు స్వీట్ షాప్లో చేగోడీలు కూడా సరిపోవు, అంత టేస్ట్గా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేగోడీలు రెడీ. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.